నమస్తే వెల్కమ్ టు సెవెంటీ న్యూస్ తెలంగాణలో సిబిఐ సంస్థకు విచారణ చేసే అనుమతిని నిరాకరిస్తూ బీఆర్ఎస్ జారీ చేసే జీవోని రేవంత్ రెడ్డి ఎందుకు రద్దు చేయట్లేదో సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ ప్రజాధనాన్ని కాపాడే ఉద్దేశం ఉంటే వెంటనే సీబీఐకి అనుమతినివ్వండి సిబిఐకి కాళేశ్వరం కేసు అప్పచెప్పండి ప్రజాధనాన్ని దోచుకున్న దొంగలు చెవులు పిండి వాసులు చేసి ఆతనాన్ని తిరిగి ప్రజలకు ఇవ్వడానికి ఇదొక్కటే పరిష్కారం చూడాలని రామచంద్రరావు అన్నారు మీకు చిత్తశుద్ధి ఉంటే బిఆర్ఎస్ పార్టీ తెచ్చినటువంటి జియో సిబిఐ ఈ రాష్ట్రంలో రాకూడదు అనే జియో ఏదైతే తీసుకొచ్చారో ఆ జియోని మీరు ఎత్తే మీరు తెలంగాణలో వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ లో తప్పు చేసి వాళ్ళ చెవుడు బట్టి పిండి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి వాపస్ తెలంగాణలో పెడుతుంది మీరు నిజంగా ఒక జియో తీసుకొస్తే ఫోన్ ట్యాపింగ్ లో ఉన్నటువంటి ఒక మంత్రులు కానీ ముఖ్యమంత్రి ఎవరైనా కానీ వారందరూ కూడా జైల్లో పెడుతుంది అనే విషయాన్ని చెప్తా నాయకులకు రక్షణ ఈ మీరు రెండు కలిగి కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను మోసం చేస్తూ ఈరోజు అధికారులు ఎక్కువ రోజు చలాయించాలని అనుకుంటున్నారు రేపు రాబోయేటటువంటి బాడీ ఎలక్షన్స్ లో భారతీయ జనతా పార్టీకు తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారు ఆదరణ దాదాపు అన్ని సీట్లు కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది గెలుస్తాం కూడా ఇది భారతీయ జనతా పార్టీ రోజు రెండు వేల ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తుంది అని పూర్తిగా నాకు నమ్మకం ఉంది ప్రజల ఆకాంక్ష చూస్తే టీఆర్ఎస్ అవకాశం ఇచ్చాం అది బిఆర్ఎస్ గా మారింది అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చాము పంతొమ్మిది నెలలనే ప్రజలు ఇన్ని మోసాలు చేశారు కాబట్టి మిగిలింది కేవలం భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు మనం వాళ్ళ దగ్గరికి పోవాలి ప్రతి ఒక్కరి ఇంటింటికి పోవాలి ప్రజల్ని కలవాలి మోదీ గారి పథకాలు నేషనల్ హైవే అయితే ఏంది గ్రామీణ సడక యోజన అయితే ఏంది మనకి ఇచ్చేటటువంటి ఒక ఎల్ఈడి బల్బులు అయితే ఏంది ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చేటటువంటి ఒక స్కీమ్ అయితే ఏంది గ్రామాలలో ప్రధాన వాటిక అయితే ఏంది హరితహారం ఏంది ఏది నరేంద్ర మోదీ గారు లేని అభివృద్ధి అంటే నరేంద్ర మోదీ గారి సహకారము గుర్తుపెట్టుకోవాలి రేపు ఇంకా తెలంగాణ ముందుకు పోవాలంటే ఇప్పటికీ ఇద్దరు కదా దివాలా తీశారు తెలంగాణ ముందుకు పోవాలి ఒక వికసిత మారాలి అంటే ఈ తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి రేపు జరగబోయేటటువంటి లోకల్ బాడీ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికలు కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగేటటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు కానీ మనం ముందుకు పోదాం తెలంగాణలో వచ్చేది బీజేపీ సర్కార్ ఇక్కడ డబుల్ ఇంజియన్ సర్కార్ వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఆత్మవిశ్వాసంతో పనిచేయండి మీకు ఏదైనా అయితే మీకు నేనున్నాను మన నాయకులు ఉన్నారు మోదీ గారు ఉన్నారు